హాయ్ అండి, ఏడడుగుల బంధం 30వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక బంగారం స్వప్నని పిలవగానే ఏమైందంటూ కంగారుగా వెళ్ళింది స్వప్న. ఆంటీ, అమ్మ ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది ఏడుస్తూ అన్న బంగారం మాటలకి స్వప్న కంగారుగా మౌలి చేతిని పట్టుకుని, దేవుడా ఏంటి ఒళ్ళు అంత వేడిగా కాలిపోతుంది అని గబగబా నుదుటిన తడిగుడ్డ పెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఉన్న ఫీవర్ టాబ్లెట్ వేసింది. ఆంటీ ఏమైంది అమ్మకి అని అడిగింది బంగారం. ఏం కాలేదు తల్లి, జ్వరం వచ్చింది, తగ్గిపోతుందిలే, నువ్వేం కంగారు పడకు. జ్వరం వచ్చిందా అని బంగారం ఏడుస్తూ, ఎందుకంటే అమ్మ ఎప్పుడూ సంతోషంగా ఉండదు, రోజూ ఏడుస్తుంది, ఇప్పుడేమో జ్వరం తెచ్చుకుంది అని బంగారం వెక్కి వెక్కి ఏడవగానే స్వప్న బంగారాన్ని ఓదార్చి తను బాధపడింది. ఇంతలో లోపలికి వచ్చాడు మూర్తి. స్వప్న ఏమైందమ్మా? అంకుల్ వచ్చారా? మౌలికి జ్వరం వచ్చింది. ఏంటి? అవునంకుల్ అని జరిగిన విషయం చెప్పగానే మూర్తి వెంటనే డాక్టర్కి కాల్ చేసి విషయం చెప్పాడు. స్వప్న, డాక్టర్ వచ్చి చూస్తారు, నువ్వేం కంగారు పడకు, సరేనా అని అన్నాడు. పర్లేదంకుల్, ఇంతకీ సారెలా ఉన్నారు? నేనింకా సార్ దగ్గరికి వెళ్ళలేదమ్మా, నైట్ జరిగిన గొడవకి మౌలి ఎలా ఉందోనని చూడడానికి వచ్చాను, మరి అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు అని మూర్తి అనగానే స్వప్న ఏం మాట్లాడలేదు. కానీ బంగారం ముందుకు వచ్చి మూర్తి చేపట్టుకుని, అంకుల్. ఏంటమ్మా, మా డాడీ పక్కన మీరు ఎప్పుడూ ఉంటారు కదా, ప్లీజ్ నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళరా, మా అమ్మకి జ్వరం వచ్చిందని చెబుతాను, ఫోన్ చేసి చెప్తే రారు, నేను వచ్చి చెప్తే డాడీ వస్తారు అంకుల్ అని బంగారం అనగానే మూర్తితో పాటు స్వప్న మనసు కూడా చివుక్కుమంది. ఏంటంకుల్, నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుని వెళ్ళరా ప్లీజ్ అని మూర్తి గడ్డం పట్టుకుని రిక్వెస్టింగ్గా చూసింది. ఆ క్షణం మూర్తి మనసు చెలించిపోయింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా బంగారాన్ని ఎత్తుకుని ముందుకు అడుగు వేశాడు. అంకుల్, మహీరాకి తెలిస్తే అని స్వప్న అడిగింది. మహీరా ఎలా రియాక్ట్ అవుతుంది అని భయం వేసింది స్వప్నకి. వాళ్ళు కలవాలనే కదమ్మా అందరూ ఆరాటపడుతుంది. అవునంకుల్, కానీ మహీరాకి కోపం వస్తే సార్తో గొడవ పెట్టుకోవడానికి ఏమాత్రం వెనకడుగు వేయదు, ఇద్దరి మధ్య దూరం పెరుగుతుందని నా భయం అంకుల్. అలాంటిది ఏమీ జరగదు తల్లి, నా మీద నమ్మకం ఉంచు అని చెప్పి బంగారాన్ని తీసుకుని మూర్తి మహేంద్ర మ్యాన్షన్కి బయలుదేరాడు. దేవుడా, ఏం జరుగుతుందో ఏంటో అని స్వప్న సోఫాలో కూర్చుని బాధపడుతుండగా ఇంతలో డాక్టర్ రావడంతో మహీరా హెల్త్ కండిషన్ అంతా చెక్ చేసింది డాక్టర్. వైరల్ ఫీవర్, హాస్పిటల్లో జాయిన్ చేస్తే మంచిదని డాక్టర్ అనగానే స్వప్న క్షణం కూడా ఆలస్యం చేయలేదు. మూర్తి ముందుగానే కారు ఉంచటంతో స్వప్న ఆ కారులో మౌలిని హాస్పిటల్కి తీసుకెళ్లింది. పూజ పూర్తి చేసుకుని హాల్లో కూర్చుని ఉన్న వర్మగారికి హారతి ఇచ్చింది ప్రియ. వాడు లేచాడా తల్లి? ఇంకా లేవలేదు మావయ్య, పడుకునే ఉన్నాడు, నిద్రలేపమంటారా అని అడిగింది ప్రియ. పర్లేదు పడుకోనివ్వు, ప్రసాదం తీసుకోండి మావయ్య అని వర్మగారికి ప్రసాదం పెట్టింది ప్రియ.
ప్రియా, ఏంటి మావయ్య ప్రసాదం ఎవరు చేశారమ్మా? నేనే మావయ్య. ఏమైంది, రుచిగా లేదా అని అడిగింది. చాచా, అలాంటిది ఏం లేదమ్మా, చాలా బాగుంది. కానీ ఈసారి పులిహోర టేస్ట్ పరమాన్నం టేస్ట్ మారింది, అందుకే రుచిగా ఉందని అడిగాను. Thanks మావయ్య అని ప్రియా కిచెన్ రూమ్కి వెళ్ళగానే వర్మగారు మౌలిని తలుచుకున్నారు. అచ్చం ఇలానే ఇంటి పనులన్నీ చేసేది, పులిహోరలో జీడిపప్పు ఇంగువ వేసి ఎంతో రుచిగా చేసేది మౌలి అని తనలో తానే నవ్వుకున్నారు వర్మగారు. మావయ్య, ఏంటమ్మా మీకు ఫోన్ వచ్చింది అని వర్మగారికి ఫోన్ ఇస్తూ గుమ్మం వైపు చూసి షాక్ అవ్వింది ప్రియ. ఏమైంది ప్రియా? మూర్తిగారు మావయ్య, కానీ ఆ పాప ఎవరు అని అడిగింది. కానీ తెలుసుకోవడానికి ప్రియకి 5 నిమిషాలు పట్టలేదు. సూటిగా ముక్కు, చురుకైన చూపు, పైగా ముఖంలో కళ, మెడ దగ్గర ఉన్న పుట్టుమచ్చ చూడగానే మహేంద్ర కూతురు అని ఇట్టే కనిపెట్టేసింది ప్రియ. అచ్చం బావలానే ఉంది, బావ కూతురా ఏంటి అనుకుని వర్మగారి వైపు చూసింది. అప్పటికే వర్మగారు షాక్తో బిగుసుకుపోయి ఉన్నారు. మూర్తి ఏంటి ప్రియా ఇంట్లో ఉండగా పాపని తీసుకుని వచ్చాడు? ప్రియా అడిగితే ఏమని సమాధానం చెప్పాలి అనుకుని కంగారు పడ్డాడు. కానీ ఎప్పటికైనా ప్రియకి నిజం తెలియాలి, ఒకవేళ ప్రియ అడిగితే నిజం చెప్పాలని ఫిక్స్ అయ్యారు వర్మగారు. మూర్తి ఏమైంది అని వర్మగారు అనగానే నాకు మా డాడీ కావాలి అని బంగారం అనగానే వర్మ షాక్గా చూశారు. బంగారం తాతయ్య అంటూ ఏడుస్తూ బంగారం వర్మగారి కాళ్ళని చుట్టేయగానే ప్రియా అలానే చూసింది. ఏంటి తల్లి ఏమైందమ్మా అని వర్మగారు బంగారాన్ని ఎత్తుకుని ముద్దు చేశారు. ఎంత కాదన్నా మనవరాలు కదా. ప్రియా ముందు తన ఎమోషన్ ఆపుకోలేకపోయారు వర్మగారు. ఇంకొకసారి తాతయ్య అని పిలువమ్మా అని బొంగురుపోయే గొంతుతో వర్మగారు అనేసరికి బంగారం ఏడుస్తూ వర్మగారిని హత్తుకొని తాతయ్య అంటూ ఏడ్చేసింది. ఎందుకో ప్రియా మనసు భారంగా మారింది. మౌనంగా పక్కనే ఉన్న రూమ్కి వెళ్ళిపోయింది ప్రియా. మూర్తి, పాప ఎందుకు ఏడుస్తుంది? తాతయ్య, మూర్తి అంకుల్ని ఎందుకు అడుగుతావు, ఏడ్చేది నేను కదా, నన్ను అడగండి నేను చెప్తాను అని ముద్దు ముద్దుగా అన్న బంగారం మాటలకి వర్మగారు మురిసిపోయారు. ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? మా అమ్మకి జ్వరం వచ్చింది తాతయ్య, అసలు స్పృహలో లేదు, నేను నాన్న కోసం వచ్చాను, అమ్మ దగ్గరికి తీసుకువెళ్దామని ఏడుస్తూ రెండు చేతులు తిప్పుతూ సమాధానమిచ్చింది బంగారం. ఏంటి మూర్తి, మౌలికి జ్వరం వచ్చిందా? అవును సార్, నేను డాక్టర్కి కాల్ చేశాను, నాకు తెలిసి ఈ పాటికి మౌలి అమ్మని చెక్ చేసే ఉంటారు. కానీ సడన్గా జ్వరం ఎందుకు రావడం? నన్ను అడగండి తాతయ్య, నేను చెప్తాను. అసలు అమ్మకి ఎందుకు జ్వరం వచ్చిందో తెలుసా? మీ వల్లే అని బంగారం అనగానే మూర్తి వర్మ షాక్గా చూశారు. ఏంటి మా వల్లనా? అవును తాతయ్య, నైట్ మీరందరూ వచ్చి గొడవ పడ్డారు కదా, మీరందరూ వెళ్ళిపోయాక అమ్మ అస్సలు నిద్రపోలేదు, తెల్లవారు కూర్చుని ఏడుస్తూనే ఉంది. నేను 2 సార్లు చూశాను అమ్మ ఏడవటం. ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగితే తలనొప్పి అని చెప్పింది. కానీ మా అమ్మ మాత్రం నాన్న ఫోటో గుండెలకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. నేను ఇదంతా దొంగచాటుగా చూశాను తాతయ్య అని గుక్క తిప్పుకోకుండా జరిగిందంతా చెప్పింది బంగారం. తాతయ్య, అందరూ ఎందుకు మా అమ్మని నన్ను వదిలేసి ఇక్కడికి వచ్చారు?
మీ అందరికీ నేను మా అమ్మ అవసరం లేదా? మాటలతో తూటాలు పేల్చుతున్నట్టు బంగారం మాటలకి వర్మగారికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక తలను దించుకున్నారు. మీరు మా తాతయ్యట కదా, అంకుల్ నాకు చెప్పారు మీరు చాలా మంచివారని. అందుకే తాతయ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదని అన్నారుగా. ఏంటమ్మా? మా అమ్మకి జ్వరం వచ్చింది కదా, మరి నేను మా నాన్నని తీసుకుని మా అమ్మ దగ్గరికి వెళ్తాను, ఏమంటారు తాతయ్య? మీ నాన్నని తీసుకువెళ్ళడానికి నా పర్మిషన్ ఎందుకమ్మా? మీ నాన్న నీ ఇష్టం. అవునా, మా నాన్న ఎక్కడ ఉన్నారు అని బంగారం చుట్టూ చూసింది. మీ నాన్న పైన రూమ్లో ఉన్నాడమ్మా, మూర్తి పాపని తీసుకెళ్ళు అని వర్మగారు అనగానే మూర్తి వెంటనే పాపని తీసుకుని మహేంద్ర రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్న తండ్రిని చూసి మూర్తి చెంక దిగి పరుగున బెడ్ మీదకి చేరి నాన్న నాన్న అని మహేంద్రని తట్టిలేపింది. నిద్రలో ఉన్న మహేంద్ర ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న బంగారాన్ని చూడగానే తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. వసు, నువ్వు? మహేంద్ర మాటలు పూర్తి కాకముందే బంగారం మహేంద్ర చేతిని పట్టుకుని, అమ్మకి జ్వరం వచ్చింది నాన్న, నాకు భయంగా ఉంది అని బంగారం అనగానే మహేంద్ర షాక్గా చూశాడు. మూర్తి, పాప చెప్తుంది నిజమా? అవును సార్, మౌలి అమ్మకి చాలా ఫీవర్గా ఉంది, డాక్టర్ వచ్చే ఉంటారు అని విషయం చెప్పగానే మహేంద్ర బాధపడ్డాడు. నా వల్లే కదా అది జ్వరం తెచ్చుకుంది అనుకుని బంగారాన్ని గుండెలకి హత్తుకున్నాడు. నాన్న, మనం అమ్మ దగ్గరికి వెళ్దామా? నీకోసం నేను వచ్చాను, నా కోసం నువ్వు అమ్మ కోసం వస్తావా అని అడిగింది. ఎందుకు తల్లి అలా మాట్లాడుతావు, ఎందుకు రాను, వస్తాను 10 నిమిషాలు అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కాసేపటికి ఫ్రెష్ అవ్వి రెడీ అవుతుండగా కాఫీ కప్తో రూమ్కి వచ్చింది ప్రియా. ప్రియని చూసి షాక్ అవ్వాడు మహేంద్ర. బావా, కాఫీ తాగి టిఫిన్ చేసి వెళ్ళు అని అంది. ఎవరు మీరు మా నాన్నకి కాఫీ ఇస్తున్నారు? కోపంగా అడిగింది బంగారం. అది నేను ఎవరో కాదమ్మా, కింద తాతయ్య అని పిలిచావు కదా, అతను ఎవరో కాదు, మా మామయ్య. నేను ఆయనకి మేనకోడల్ని అవుతాను. ఓ అవునా, మరి మా నాన్నకి మీరేమవుతారు? ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇస్తారు కదా కాఫీ అని బంగారం అడిగిన మాటలకి మహేంద్ర, మూర్తి భయంగా ప్రియవైపు చూశారు, తను ఏం చెప్తుందానని. నేను మీ నాన్నకి వరుసకి మరదలనవుతానమ్మా, కానీ మంచి ఫ్రెండ్స్, అందుకే కాఫీ ఇచ్చాను మీ నాన్నకి. మరి ఇక్కడ మీ నాన్నని చూసుకోవడానికి ఎవరూ లేరు కదా, ఫ్రెండ్స్ ఆపదలో ఉంటే మనమే సాయం చేయాలి కదా, అందుకే మీ నాన్నకి కాఫీ తీసుకుని వచ్చాను తల్లి అని ప్రియ అనగానే బంగారం కోపం పోయి పరుగున ప్రియ దగ్గరికి వచ్చి, ఆంటీ మీ పేరేంటి అని అడిగింది. ప్రియా అని అంది. మీరు నాకు బాగా నచ్చారు, మా నాన్నకి మంచి ఫ్రెండ్నా మీరు అని అడిగింది. ఒక్కొక్కటి ఆరాలు తీసింది బంగారం. అవునమ్మా, ఇప్పుడు నీకు కోపం పోయిందా? మీ నాన్నకి కాఫీ ఇవ్వనా అని అడిగింది ప్రియ. మీ మీద కోపం లేదా ఆంటీ? అంటే ఎందుకో తెలియదు కోపం వచ్చింది, కానీ మీరు మా నాన్న ఫ్రెండ్ అన్నారు కదా, కోపం పోయింది. కాఫీ మా నాన్నకి నేను ఇస్తానాంటీ అని బంగారం అనగానే ప్రియతో పాటు మహేంద్ర, మూర్తి కూడా షాక్ అవ్వారు బంగారం తెలివికి. నీ పేరేంటి అని బంగారాన్ని ప్రశ్నించింది ప్రియ. నా పేరు బంగారం.
నిక్నేమ్ కాదమ్మా, అసలు పేరు అని ప్రియా అనగానే వసుధర, వసుధర మహేంద్ర వర్మ అని బంగారం ఎంతో గర్వంగా చెప్పింది. నీ పేరు చాలా అందంగా ఉంది తల్లి. మీ నాన్నకి కాఫీ బదులు టిఫిన్ పెడతావా? పెడతాను, కానీ కాఫీ నొసలు చిట్లించి అడిగింది. కాఫీ చాలా వేడిగా ఉంది వసు, నీ చేయి కాలుతుందని భయం. మీరు చాలా మంచివారంటీ, మీకు విషయం తెలుసా? మా అమ్మ కూడా నా కోసం ఇలానే ఆలోచిస్తుంది, కానీ ఇప్పుడు తనకు జ్వరం వచ్చింది అని బంగారం అమ్మని గుర్తు చేసుకుని ఏడవగాని అందరూ బాధపడ్డారు. ప్రియా వెంటనే కాఫీ కప్ మహేంద్ర చేతికిచ్చి బంగారాన్ని ఎత్తుకుంది. బావా, పాపని తీసుకుని త్వరగా వెళ్ళు అని అంది ప్రియా. ఇప్పుడే వెళ్తాను ప్రియా, కాఫీ వచ్చాక తాగుతాను అని బంగారాన్ని ఎత్తుకుని జాగ్రత్త బాయ్ అని అన్నాడు మహి. బాయ్ బావా అని మహేంద్ర బయటికి వెళ్ళగానే ప్రియా బాధగా బెడ్ మీద కూర్చుంది. నేను మా బావ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలా? అన్నీ తెలిసి ఉండి నేను బావని కోరుకుంటే నిజంగానే నాలాంటి మూర్ఖురాలు ఎక్కడా ఉండదు. కానీ నా మనసు నిండా మహేంద్ర ఉన్నాడు. తనని కాదని మరొకరు నా జీవితంలోకి వచ్చినా నేను అసలు ఎలా తట్టుకోగలను అనుకుని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంతలో లోపలికి వచ్చారు వర్మగారు. మామయ్య మీరేంటి అని కంగారుగా కంట్లో తడి తుడుచుకుంది. నీ కంట్లో కన్నీరు చూస్తే అర్థమవుతుందమ్మా నీకు అన్ని నిజాలు తెలిసాయని. బావా తప్పేం చేయలేదు కదా మావయ్య, చేసిందంతా అత్తయ్య కదా. మనకి నిజమేమిటో ముందే తెలిసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. జరిగిందేదో జరిగింది, ఇక ఈ విషయం వదిలేయండి మావయ్య అని ప్రియా అనగానే అమ్మ ప్రియా అని అన్నారు. ఏంటి మావయ్య, నీ చేతులు పట్టుకుని క్షమాపణ అడుగుతున్నాను, మమ్మల్ని క్షమించు తల్లి అని వర్మగారు అనగానే మామయ్య ఏంటి మీరు చేస్తుంది? తల్లి నీ అంత మంచి అమ్మాయి జల్లెడ వేసి పట్టుకున్నా దొరకదు. కానీ ఆ రాక్షసి మహేంద్ర కోసం నీకు లేనిపోనివి చెప్పి పెళ్లి చేసింది. కానీ ఎటు చూసినా నీ జీవితమే కదా తల్లి, ఎటూ కాకుండా ఉంది నొచ్చుకుంటూ వర్మగారు అనగానే ప్రియ బాధగా చూసింది. ఏం చేయను తల్లి, నువ్వు ఏం శిక్ష వేసినా ఇంటిల్లపాది భరించడానికి సిద్ధంగా ఉన్నాం అని వర్మగారు అనగానే ప్రియ ఏడుస్తూ వర్మగారి ఒడిలో పడుకుంది. స్పృహ లేకుండా పడి ఉన్న తన భార్యను చూసి విలవిలలాడిపోయాడు మహేంద్ర. పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చి పడుకుని ఉన్న మౌలి చేతిని పట్టుకున్నాడు. నాన్న, అమ్మేంటి ఇంకా పడుకునే ఉంది? ఫీవర్ కదమ్మా, రెస్ట్ తీసుకుంటుంది అని మౌలిని చూసి బాధపడ్డాడు. బంగారం, ఏంటి నాన్న, నువ్వు బయటికి వెళ్ళు. ఎందుకు నాన్న? నువ్వు చిన్నపిల్లవు కదా, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని మహేంద్ర అనగానే, లేదు నాన్న, నేను ఇక్కడే ఉంటాను. సరే ఉండు, మీ అమ్మకి మెలకువ వచ్చిందంటే ఫస్ట్ నన్ను తిడుతుంది. అమ్మెందుకు నిన్ను తిడుతుంది నాన్న? నీకేమన్నా అయితే అమ్మ తట్టుకోగలదా, నాన్న తట్టుకోగలడా? నువ్వు అమ్మ చేత నన్ను తిట్టిస్తావా? కూతురు తల నిమురుతూ అడిగాడు. లేదు నాన్న, నిన్ను అమ్మ తిట్టడం ఏమిటి, ఎవరు తిట్టినా అస్సలు ఊరుకోను, నేను స్వప్న ఆంటీ దగ్గర ఉంటాను అని బంగారం అనగానే స్వప్న వచ్చి బంగారాన్ని తీసుకుని బయటికి వెళ్ళింది. నర్సు వచ్చి సిలైన్ మార్చి ఇంజెక్షన్ వేసి వెళ్ళగానే మహేంద్ర చైర్ వెనక్కి వాలి మౌలి ముఖాన్ని చూశాడు. జ్వరం ఎక్కువగా ఉండటంతో ముఖం అంతా పీక్కుపోయింది. చాలాసేపు ఆమెను తదేకంగా చూసి బయటికి వచ్చాడు. ఇంతలో వర్మగారి దగ్గర నుంచి ఫోన్ రావటంతో మహేంద్ర ఫోన్ లిఫ్ట్ చేశాడు.
చెప్పండి నాన్న, ఎలా ఉందిరా మౌలి అని అడిగాడు. వైరల్ ఫీవర్ నాన్న, పడుకుని ఉంది అని 2 నిమిషాలు మౌనంగా ఉండి, నాన్న ఏంట్రా, ప్రియని జాగ్రత్తగా చూడండి నాన్న, నేను సాయంత్రం వస్తాను అని అన్నాడు. మహేంద్ర, ఇక్కడ పరిస్థితి అయితే ఏం బాగోలేదురా, ప్రియ ముఖం చూడాలంటేనే గుండె తరుక్కుపోతుంది అని వర్మగారు అనగానే, నాకేం చేయాలో అర్థం కావడం లేదు. ప్రియకి మంచి లైఫ్ ఇవ్వాలని ఉంది, కానీ ఆ పిచ్చిది నన్ను తప్ప మరొకరిని యాక్సెప్ట్ చేయదు. ఒకవేళ నేను వేరే పెళ్లి చేసుకో అన్నా చచ్చిపోతుందేమో ఏమో అని బయటికి నేను చెప్పడం లేదు నాన్న. నాన్న, ఆ దేవుడు నాకు ఇటువంటి పరిస్థితి ఎందుకు ఇచ్చాడు అని మహేంద్ర బాధపడుతూ ఉంటే, నువ్వు ఈ టైంలో చేయాల్సిన పని బాధపడడం కాదురా, ఇటు మౌలికి ప్రియకి న్యాయం చేయడం. అంతేకాదు సంతోష్కి అనసూయకి సరైన గుణపాఠం చెప్పడం. లేదంటే ఇలా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు ఎంతో కోపంగా అన్నారు వర్మగారు. మీరు చెప్పింది నిజమే నాన్న, నేను ఇటు మౌలికి ప్రియకి న్యాయం చేయాలి. మౌలి నన్ను యాక్సెప్ట్ చేయదు, ఇటు ప్రియ నా జీవితం నుంచి దూరమైపోతుంది నాన్న. ఎటు చూసినా బంగారం నాకు దూరమైపోతుందేమోనని భయంగా ఉంది అని అన్నాడు. భయం ఎందుకురా, చూద్దాం, సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని మహేంద్రతో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేశారు. ఫోన్ జేబులో పెట్టుకుని గోడకు ఆనుకుని రెండు చేతులు కట్టుకున్నాడు మహేంద్ర. ఎలా ఉంది నాన్న మౌలికి అంటూ లోపలికి వచ్చిన దేవయానిని చూడగానే మహేంద్ర ముఖంలో రంగులు మారాయి. ఎవరు మీరు? క్షమించు మహేంద్ర, ఇక్కడికి వచ్చినందుకు. మహీరాకి బాగోలేదని తెలిసింది, అందుకే చూద్దామని వచ్చాను. చూద్దామని వచ్చారా లేదంటే చంపడానికి వచ్చారా? మహేంద్రకి ఎంత కోపం వచ్చిందంటే ఆవేశంలో సంతోష్ని చంపాలన్నంత కోపం వచ్చింది. కానీ తన కోపాన్నంతటా చాలా మటుకు అదుపు చేసుకున్నాడు. ఆ మాటలేంటి మహేంద్ర? ఏ మాటలు? నేనేం తప్పుగా మాట్లాడలేదే. అయినా నా భార్యకి ఒంట్లో బాగాలేదని నీకెలా తెలుసు? నొసలు చిట్లించి కోపంగా అడిగాడు మహేంద్ర. అడిగిన మాటకి దేవయాని గుటకలు మింగుతూ చూసింది. మహేంద్ర వెనుకనే ఉన్న బంగారం ఎవరా అన్నట్టు దేవయాని వైపు చూసింది. చెప్పండి, మా ఆవిడికి ఒంట్లో బాగోలేదని మీకెలా తెలిసింది అని అడిగాడు. అది బాబు, అర్థమైంది, మీ మాటల్లో తడబాటు, కంగారు చూస్తేనే అర్థమవుతుంది. విషయం మీ వరకు ఎలా చేరిందో చెప్పండి. ఆ నీచుడికి ఇంకొకసారి నా విషయాల్లో వేలు పెడితే ఊరుకునేదే లేదు, భూమి మీద లేకుండా చేస్తాను అని అన్నాడు. మహేంద్ర, నువ్వు సంతోష్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అసలు తను చాలా మారిపోయాడు అని దేవయాని అనగానే మహేంద్ర కోపంగా సెక్యూరిటీని పిలిచి, ఇంకొకసారి ఎవరిని పడితే వాళ్ళని లోపలికి పంపిస్తే ఏం చేస్తానో తెలుసు కదా అని చెప్పి కోపంగా చూశాడు మహేంద్ర. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.